ఏపీలో వరల్డ్ బ్యాంక్ ప్రతినిధుల బృందం పర్యటన కొనసాగుతోంది. ఏపీ పర్యటన కోసం ప్రపంచ బ్యాంకు, ఏడీబీల నుంచి చెరి పది మందితో కూడిన ప్రతినిధుల బృందాలు రాష్ట్రానికి వచ్చాయి. ఈ నెల ఇరవై ఏడు వరకు వరల్డ్ బ్యాంక్, ADB ప్రతినిధులు విస్తృతంగా పర్యటిస్తారు. ఇప్పటికే అమరావతిలో నిర్మాణాలు, రహదారులపై క్షేత్రస్థాయిలో అధ్యయనం చేస్తున్నారు. ఉదయం సీఆర్డీఏ అధికారులతో చర్చించిన వరల్డ్ బ్యాంక్, ఏషియన్ బ్యాంక్ ప్రతినిధులు ప్రజెంట్ సీఎం చంద్రబాబును కలిశారు. పలు విషయాలను చర్చిస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో ప్రతిపాదించిన మేరకు తొలి విడతలోనే అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పిచ్చేందుకు సుముఖత వ్యక్తం చేసింది ప్రపంచ బ్యాంకు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఏడీబీతో కలిసి పదిహేను వేల కోట్ల మొత్తాన్ని మంజూరు చేయనుంది వరల్డ్ బ్యాంక్. అమరావతి నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రస్తుతం సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, మీటింగ్ ఎలా కొనసాగుతోంది? Chandrababu A D B and World Bank ప్రతినిధుల్ని ఎలా కన్విన్స్ చేస్తున్నారు? ఏవైనా డీటెయిల్స్ వాళ్ళకి చెప్తున్నారు? వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా వస్తుంది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చాలా కీలకమైన సమావేశంగా దీన్ని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పదేళ్ల విభజన తర్వాత కూడా రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాజధాని నిర్మాణం కోసం జరుగుతున్న సమావేశం ఇది. రాజధాని నిర్మాణానికి ఆర్థిక సహకారం అందించేందుకు కేంద్రం ముందుకు వచ్చింది. కేంద్ర కేంద్రం ఉద్దేశంతో, కేంద్రం యొక్క ప్రతిపాదనలతో వరల్డ్ బ్యాంక్ పదిహేను వేల కోట్ల లోన్ ఇచ్చేందుకు అంగీకరించింది. కేంద్ర బ్యాంక్తో, వరల్డ్ బ్యాంక్తో కలిపి ఆ ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్, ఈ రెండు ADB కలిసి సంయుక్తంగా ఈ ఫండ్ని అరేంజ్ అయిపోతున్నాయి. అయితే వాళ్ళు ఆ ఫండ్ ఇవ్వాలి అంటే వాళ్ళకి కొన్ని క్లారిఫికేషన్స్ కావాల్సి ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ రెండు అంశాల మీద ఈరోజు ఉదయం నుంచి వాళ్ళు చర్చించారు. ఒకటి స్టేటస్ ఆఫ్ లీగల్ కేసెస్ సంబంధించి కావచ్చు, ఇంకొకటి స్టేటస్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుకి సంబంధించి, మాస్టర్ ప్లాన్కి సంబంధించి. అంటే లీగల్ కేసెస్ అంటే గతంలో వరల్డ్ బ్యాంక్ ఇక్కడ ప్రకటి పర్యటించినప్పుడు కొన్ని లీగల్ కేసులు ఉన్నాయి, అలాగే ఎన్జీటీకి సంబంధించిన కొన్ని కేసులు ఉన్నాయి. వాటికి సంబంధించి క్లారిఫికేషన్ అంటే వాటిని ప్రస్తుతం అవి ఏ స్థాయిలో ఉన్నాయి, వాటికి సంబంధించి సంతృప్తికరమైన సమాధానం ఆశిస్తారు సాధారణంగా లోన్ ఇచ్చేవాళ్ళు కాబట్టి. ఆ రకంగా అలాంటి చర్చ ప్రస్తుతం ముఖ్యమంత్రి సాగుతోంది. ఆ తర్వాత స్టేటస్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, ఎక్కడైతే ఇక్కడ అమరావతి నిర్మాణంలో ఇప్పటివరకు పురోగతిలో ఉన్న ప్రాజెక్టుల వివరాలతో పాటు మాస్టర్ ప్లాన్కి సంబంధించిన అంశాల మీద ముఖ్యమంత్రితో సమావేశం జరుగుతుంది. రెండు చాలా కీలకమైన అంశాలు. వాస్తవానికి లీగల్ కేసెస్ కూడా అన్ని దాదాపుగా క్లియర్ అయ్యాయి. ఎన్జీటీకి సంబంధించి కూడా క్లియరెన్స్ గతంలోనే వచ్చింది. అవి వాటికి సంబంధించిన వివరాలను ముఖ్యమంత్రి వాళ్ళకి ఇవ్వబోతున్నారు. అలాగే భవిష్యత్తులో ఎట్లాంటి ఫైనాన్షియల్ స్ట్రాటజీతో ముందుకు వెళ్ళే అవకాశం ఉందో ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వాళ్ళకి వివరించబోతున్నారు. ఇది కేవలం ఈ సమావేశం తర్వాత వాళ్ళు ఆ వరల్డ్ బ్యాంక్ లీడ్ టీం రేపు ఎల్లుండి కూడా రాజధానిలో పర్యటిస్తారు. స్థానికంగా ఉన్న పబ్లిక్ ఒపీనియన్స్ని తీసుకుంటారు. అలాగే ఇతర భౌగోళిక అలాగే సామాజిక అంశాలను కూడా వాళ్ళ పరిగణలోకి తీసుకుంటారు. ఆ తర్వాత కేంద్రం ప్రతిపాదించిన పదిహేను వేల కోట్లతో పాటు అదనంగా సహాయం చేయడానికి కూడా వరల్డ్ బ్యాంక్ సిద్ధంగా ఉంది అన్న ఒక ప్రచారం అయితే సాగుతుంది. అట్లాంటి సమావేశాలు ఇప్పటికే గతంలో ఈ కేంద్రం బడ్జెట్లో పెట్టకముందే వరల్డ్ బ్యాంక్ ఇక్కడ ప్రతినిధుల బృందం ఇక్కడ పర్యటించింది. వాళ్ళు అప్పట్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని నిర్మాణానికి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా గతంలోనే ప్రకటించింది. ఇప్పుడు కేవలం కేంద్రం ఇచ్చిన పదిహేను వేల కోట్లు మాత్రమే కాకుండా అదనంగా కూడా రాష్ట్రంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల కోసం వరల్డ్ బ్యాంక్ని ముందుకు తీసుకురావడానికి ముఖ్యమంత్రి చేస్తున్న కృషిలో ఫలితంగా ప్రస్తుతం ఆ సమావేశం కీలకమైన సమావేశం జరుగుతుంది, సానుకూలంగా జరుగుతుంది. ఖచ్చితంగా పాజిటివ్గానే ఈ సమావేశం ముగిసే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక వైపు టెక్నికల్ టీం కూడా ఇక్కడ పరిశీలిస్తోంది. దానికి సంబంధించి ఇక్కడ టెక్నికల్గా ఎట్లాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది, భవిష్యత్తులో ఎట్లాంటి ఏ విధంగా ముందుకు వెళ్ళడానికి మాస్టర్ ప్లాన్కి సంబంధించిన అంశాలు కూడా, ఎందుకంటే ఒక ఫైనాన్షియల్ స్ట్రాటజీ ప్రకారం పీపీపీ మోడ్లో ముందుకు వెళ్తుందని ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి ఆ రీపేమెంట్కి సంబంధించిన మోడ్ కూడా ఇప్పుడు ఆ టెక్నికల్ టీం కావచ్చు, లేకపోతే మిగతా ఎక్స్పర్ట్స్ టీం వాటి మీద కూడా డిస్ డిస్కస్ చేస్తారు.
Right
రెండు టీమ్స్, రెండు వరల్డ్ బ్యాంక్ నుంచి ఏడీబీ నుంచి లీడ్ టీమ్స్ వచ్చాయి. అంటే వాళ్ళ ఏషియా డెవలప్ ఇక్కడ స్థానికంగా ఉన్న డైరెక్టర్ల బోర్డు కూడా ఒకటి వచ్చింది. సో వాళ్ళందరూ రెండు రోజుల పాటు ఇక్కడ ఉంటారు. ఆ తర్వాత టెక్నికల్ ఎక్స్పర్ట్స్ టీం మరొక నాలుగు రోజుల పాటు ఉంటుంది. సో ఇరవై ఏడు వరకు ఈ టీమ్స్ ఇక్కడ ఉంటాయి. ఆ తర్వాత వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ తర్వాత వీలైనంత త్వరగా నిధులని విడుదల చేసి ఇక్కడ ఈ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లే ప్రతిపాదన, అట్లాంటి ప్రణాళికలో భాగంగా ముఖ్యమంత్రి కీలకమైన సమావేశంలో ప్రస్తుతం ఉన్నట్టుగా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
right
Over to studio.
right Eshwar.
ఇక సిద్ది